నమస్తే అండి. ఈ వ్యాసము అపార్ట్మెంట్ గ్రూప్లో పెట్టినారు. ఎందుకు భారతదేశం మీద అమెరికాకు ఇంత కోపమో నాకు తెలియదు. దీనిని చదివిన తరువాత అర్థమైనది. ఈ సమాచారము ప్రతి భారతీయుడికి తెలియాలి అని ఉన్నది. అందుకని ఆ వ్యాసంలో ఉన్నది చదివి మీకు వినిపిస్తున్నాను. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నారు కదండి మన పెద్దలు. అమెరికా ఎందుకు భారత్పై కోపంగా ఉంది? నిజం ఇదే. అమెరికన్ల కోణం నుంచి చూస్తే దాని వెనుక ఉన్నది అహంకారము కాదు, తప్పుదారి పట్టిన రాజకీయాలు. అక్కడ ఒక షరతు ఉంది. దాన్ని తాకటానికి కూడా భారత్ నిరాకరించింది. అందరూ అడుగుతారు, ఆ షరతులను భారత్ ఎందుకు అంగీకరించటం లేదు అని. ట్రంప్ పదే పదే ఒత్తిడి తెస్తున్నారు. కానీ భారత్ దృఢముగా నిలబడుతుంది. ఇది చూడండి, భారత్ అమెరికా వాణిజ్య లక్ష్యము 2030 నాటికి 500 బిలియన్లకు చేరుకోవాలనే కల. బాగుంది కదూ? కానీ ఆ కల వెనుక ఒక షరతు ఉంది. జన్యుపరంగా మార్పు చేసిన GM విత్తనాలు, పంటలు భారత్ వద్దు అంది. అమెరికా సంతకం చేయమంది. ఎందుకంటే ఇది కేవలం వాణిజ్యం కాదు, ఇది దేశ స్వాతంత్రానికి సంబంధించిన విషయము. GM విత్తనాలు కేవలం విత్తనాలు కాదు, అవి సాఫ్ట్వేర్. పేటెంట్ పొందిన సాఫ్ట్వేర్. ఒకసారి విత్తండి, తర్వాత ఎల్లప్పుడూ డబ్బులు కడుతూ ఉండండి. మీ పంటలు ఇకపై మీవి కావు. విత్తనాలకు యజమాని ఒక సంస్థ అవుతుంది. ఎవరా యజమాని అని మీరు నన్ను అడిగితే మాన్సాంటో. అదే మాన్సాంటో ఏజెంట్ ఆరెంజ్ తయారు చేసింది. ఇప్పుడు దాని పేరు బేయర్. విషం పేరు మారినా దాని ఇమేజ్ మాత్రం మారదు. 1960లలో అమెరికా ప్రపంచానికి గోధుమలను సరఫరా చేసేది. ఇప్పుడు అది ఏమి ఇస్తోంది? వ్యాధులను తెచ్చి పెట్టే వ్యవస్థ. GM మొక్కజొన్న, GM soya, GM canola, GM పత్తి, ఇవన్నీ రౌండ్ అప్ రెడీ పంటలు. అందువల్ల కలుపు మొక్కలు చనిపోతాయి, కానీ పంటలు మాత్రం బతుకుతాయి. ఎందుకంటే అవి రసాయనికంగా నిరోధక శక్తిని కలిగి ఉంటాయి. ఈరోజు అమెరికాలో 95% మొక్కజొన్న GM పంట, సోయా కూడా దాదాపు అంతే. మరి ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? బేబీ ఫుడ్లో, బ్రెడ్లో, ఆసుపత్రి భోజనంలో. 1990 నుండి అమెరికాలో ఊబకాయం రేట్లు రెట్టింపు అయ్యాయి. టీనేజర్స్లో డయాబెటీస్ విపరీతంగా పెరిగింది. PCOS, సంతానలేమి, డిప్రెషన్, క్యాన్సర్, గుండె జబ్బులు, కాలేయ జబ్బులు ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగాయా లేదా పర్యవసానమా?
మరి వీటన్నిటికీ వైద్యం, మందులు, స్టాటిన్స్, మెట్ఫార్మిన్, యాంటీ డిప్రెసెంట్స్, ఓజెంపిక్. ఇది వైద్యము కాదు, ఇది ఒక సబ్స్క్రిప్షన్. మీరు బతుకుతారు, కానీ ఎల్లప్పుడూ మందులపై ఆధారపడాలి. బిగ్ ఫుడ్ మిమ్మల్ని అనారోగ్యానికి గురి చేస్తుంది. బిగ్ ఫార్మా మిమ్మల్ని బ్రతికిస్తుంది. బిగ్ ఇన్సూరెన్స్ అన్నిటికీ మిమ్మల్ని డబ్బు కట్టేలా చేస్తుంది. మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ మూడింటిలో ప్రధాన వాటాదారులు ఎవరు? వాన్గార్డ్, బ్లాక్రాక్, స్టేట్ స్ట్రీట్. వీరు ఒక రకమైన వాటిలో పెట్టుబడి పెడతారు. ఆహారము, మందులు, వార్తల వ్యాఖ్యానాలు. భారత్ వద్దు అంది. తర్వాత ఏమి జరిగింది? ట్రంప్ ట్వీట్లు, పాకిస్తాన్తో స్నేహపూర్వక సంబంధాలు ప్రదర్శించటం, పాశ్చాత్య మీడియా భారత్కు వ్యతిరేకంగా మారటం, ప్రతిపక్షాల గొంతు మోడీ విఫలమయ్యారు అని. కానీ ఎవరు ఎందుకు చెప్పటం లేదు? ఎందుకంటే ఇది భారత్ను అనారోగ్యానికి గురి చేయాలనే ఒక ప్రణాళిక. ఒకవేళ భారత్ సంతకం చేస్తే ఏం కోల్పోతుంది? మన రైతులను, మన విత్తనాలను, మన నేల ఆత్మగౌరవాన్ని, ఇంకా మన భవిష్యత్తును. ఇదంతా ఒక వాణిజ్య ఒప్పందము. అవసరమా? దీని వెనక ఉన్న విలన్లు ఎవరు? వ్యవసాయ రంగంలో బేయర్, మాన్సాంటో, ఏడిఎం, కార్గిల్. ఆహార రంగంలో నెస్లే, పెప్సికో, క్రాఫ్ట్. ఫార్మా కంపెనీలు Pfizer, Johnson and Johnson, Merck. Insurance రంగంలో యునైటెడ్ హెల్త్. మరి వీటన్నిటి వెనుక ఎవరున్నారు? అదే ఖరీదైన పెట్టుబడిదారులు, అవే డాలర్లు, అదే భయంకరమైన ప్రణాళిక. ఇప్పటి నుండి ఎవరైనా అడిగితే మనం అమెరికా షరతులను అంగీకరించకపోతే ఏమవుతుంది? వాళ్లతో చెప్పండి, మీ ఇంట్లో పిల్లలకు ఆహారం పెడతారా లేదా వారి ఫ్యాక్టరీలకు ఆహారం పెడతారా? ఇది అమెరికా వ్యతిరేకం కాదు, ఇది నేలకు అనుకూలం, సత్యానికి అనుకూలం, భవిష్యత్తుకు అనుకూలం. దీనివల్ల భారత్ బలంగా ఉంది అని ఎవరైనా అనుకుంటే అలాగే అనుకోనివ్వండి. ఎందుకంటే మనం వారి షరతులపై సంతకం చేస్తే మనం కేవలం ఒక ఒప్పందాన్ని మాత్రమే కోల్పోము, మన కాళ్ళ కింద ఉన్న భూమిని కూడా కోల్పోతాము. ఈ వ్యాసం నిజంగా కళ్ళు తెరిపించేది. కళ్ళు తెరిచిన ప్రతి ఒక్కరూ దీన్ని ఖచ్చితంగా ఒకసారి పంచుకోవాలి. ఎందుకంటే ఈ సత్యం ప్రతి భారతీయుడికి చేరాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఆరోగ్యమే మహా.